Team India cricketer విరాట్ కోహ్లీ Instagram పోస్ట్కు లైక్ చేయడం వల్ల నటి అవనీత్ కౌర్కు రెండు మిలియన్ల ఫాలోవర్లు పెరిగారు. ఈ విషయంపై నటి రకుల్ ప్రీత్ సింగ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. Team India star cricketer విరాట్ కోహ్లీ ఇటీవల నటి అవనీత్ కౌర్ Instagram పోస్టును లైక్ చేసి వార్తల్లో నిలిచిన సంగతి తెలిసిందే. ఈ విషయంపై విరాట్ క్లారిటీ ఇచ్చినప్పటికీ ఇంకా చర్చ సాగుతూనే ఉంది. అయితే, ఈ ఒక్క లైక్తో అవనీత్ కౌర్కు ఏకంగా రెండు మిలియన్ల ఫాలోవర్లు పెరిగారు. దీనిపై తాజాగా నటి రకుల్ ప్రీత్ సింగ్ హాట్ కామెంట్లు చేశారు. ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న ఆమె ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ, మనం ఎంత ఖాళీగా ఉన్నామో దీన్ని బట్టి అర్థం అవుతోందని ఏకి పారేశారు. విరాట్ కోహ్లీ లాంటి సెలబ్రిటీ ఒక లైక్ కొట్టినా సరే అది ఇంత పెద్ద న్యూస్ అవడం అంటే బాధకరమన్నారు. ఈ విషయంపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. దయచేసి ఇలాంటి వాటిని పెద్దది చేయొద్దన్నారు. ఎందుకంటే అది ఒక వ్యక్తి వ్యక్తిగత అభిప్రాయన్నారు. ఏప్రిల్ ముప్పయో తేదీన నటి అవనీత్ కౌర్ కొన్ని ఫొటోలను తన Instagram ఖాతాలో పంచుకున్నారు. ఈ పోస్ట్ను విరాట్ కోహ్లీ తొలుత లైక్ చేసినట్లు కొందరు నెటిజన్లు గమనించారు. అయితే, కొద్దిసేపటికే ఆ లైక్ను ఆయన తొలగించారు. ఈ విషయాన్ని గుర్తించిన నెటిజన్లు స్క్రీన్షాట్లు తీసి social media లో, కోహ్లీ ఫ్యాన్ పేజీల్లో షేర్ చేయడంతో విషయానికి viral గా మారింది. అయితే తన ఫీడ్ను క్లియర్ చేస్తున్న సమయంలో ఇది పొరపాటున జరిగిందని, Instagram అల్గారిథం కారణంగా పొరపాటున పోస్టుకు లైక్ జరిగిందని, దాని వెనుకు ఎలాంటి ఉద్దేశం లేదని విరాట్ అప్పుడే వివరణ ఇచ్చారు. చివరగా, సెలబ్రిటీల వ్యక్తిగత జీవితంపై అనవసరమైన దృష్టిని మళ్లించకుండా ఉండటం చాలా ముఖ్యం అని రకుల్ ప్రీత్ సింగ్ అభిప్రాయపడింది. ఈ ఘటన social media లో ఎలాంటి చర్చలను రేకెత్తిస్తుందో చూడాలి.